నా ఇజ్జత్ తీసింది ఏంది? అయినా దీనికి ఎట్లా తెలుసు నేను వేసిన?
అయ్యో అయ్యో అయ్యో, ఏమైందే rangi గట్లొర్రిన? ఏమైందే?
ఇంట్లో చేసేటి అన్నీ నేనే అంట. అయితే గుంజి కొట్టిందే మా అత్త నన్ను.
అవునాయే?
అవునే, మా అత్త గిన్నె మీ ఇంటికి వచ్చిందా?
అవునే, పొద్దుగల్ల వచ్చింది, మా అత్తతోటి ముచ్చట పెట్టింది. ఏం మాట్లాడిందో ఏమో.
అట్లనాయే?
మా అత్తని తీసుకొని పోయిందటో ఏమో.
చెప్పలేదా నీకు?
ఏమోనే, నాకు చెప్పలేదు, నేను అడగలేను.
కి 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 కి. అక్క అక్క అక్క, నీకు ఒకటి చెప్తా. నాకు రూపాయి, నేను చెప్తా.
కూడా ఇస్తారా చెప్పు.
ముందు అక్క, చెప్తా.
పట్టు చెప్పు.
ఇచ్చింది రో. ఇగో వీళ్ళత్త మీ అత్త గడ గంగవ్వ దగ్గర అల్లు పట్టిత్తుండ్లు. నిన్ను తిట్టుకుంటా అత్తున్నది. ఏం చెప్పిందేమో గంగవ్వ, నేను ఇప్పుడు దంచుతుంది. ఈ కి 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 కి.
చూసినా మా అత్త తెలివి?
అరే పోనే.
ఎందుకు పోనంటున్నావు? పంచాయతీలో కూర్చోబెట్టాడే, దాని సంగతి చూసాడే. నడు.
ఆగే, ఎటు పోతున్నావు?
పెద్ద మనుషులకు చెప్పేద్దాం. ఊకే దాంతో రప్ప రప్ప. మా అవ్వకి చెప్పిన, మా అవ్వ కూడా వస్తుంది. అయ్యా.
ఏందే?
అయ్యా లేడు అవ్వ.
లేడు. ఏంటికే?
పంచాయతీ గురించి మాట్లాడడానికి వచ్చిన.
ఊరి మీద ఏమైనా నా కొంప మీదకి వస్తారు, నా అమ్మ కూడా దొరుకుతాడు. నేను చెప్తా, మీరు పోండి.
rangi దీని నోరు వాడిపోను, ఎట్లా మాట్లాడుతుందో చూడు.
అవే.
ఎవళ్ళొచ్చిర్రే నర్సు?
వచ్చినాయి పో, ఊరి మీద ముచ్చట్లు పశువులు అయిపో.
ఎల్లయ్యా.
అయ్యా వస్తున్నాయ్యా. అయ్యా
రచ్చబండకి ఏర్పాటు చేయరా.
అయ్యా.
తీయరా బండి.
సరే అయ్యా.
కుసోన్రి కుసోన్రి. చెప్పు rangi, ఏమైంది?
ఇంట్లో జరిగేటి అన్నీ నేనే ఇచ్చినట, మళ్ళీ పట్టింది నేనే అని ఎట్లా చెప్పింది? మీరు అడుగుండ్రయ్యా.
గొడుగు తీయు ఎల్లయ్యా.
అయ్యా.
లేవు లచ్చవ్వా.
సారు.
అల్లు పట్టిందోళ్ళు?
గంగవ్వ సారు.
లేవు గంగు. ఎట్లా పడతావు అల్లు?
మంచివేనా? ఆ చెప్పు, నన్ను పంచాయతీకి పిలిపించిన.
ఇది నా గురించి చెప్పేటట్టున్నది.
అయ్యా పెద్ద మహారాష్ట్రులు.
గిడికొచ్చినవేమే నర్సు?
చెప్పు, తీర్పు చెప్తున్నా, చెప్పు ఏం చెప్తావు?
నీకు దండం పెడితేనే ఈడికెళ్ళి పోయే.
నువ్వు ఇంటికైతే రా.
చెప్పు గంగవ్వ, ఏంది ఇప్పుడు?
చెప్పమంటావా ఏంటో? నన్ను పిలిపించిన కదా గిరికి.
అరే ఇప్పుడు గంగవ్వని పక్కకు జరపకపోతే నా గురించి చెప్పేటట్టుంది కదా.
అయ్యా నేను చెప్తున్నారు, గంగా మీకు కాకుండా లచ్చామికి నూకేయండి.
గంగవ్వ నేను చెప్పేది నువ్వు
ఏంటి నేటియా?
గట్ల కాదు గంగవ్వ, నువ్వు కూసో.
గట్లనా? నువ్వు చెప్పు, నేను ఈయన కూర్చొని
మీరు ముంగట రండ్రి. లచ్చవ్వ నువ్వు రంగిని ఎట్లా కొడతావా?
అయ్యా దండాలయ్యా.
నా బిడ్డ అయ్యా, అది కొట్టిందంట అయ్యా.
అడుగుండ్రయ్యా దాన్ని, ఇక మీరేనయ్యా.
చెప్పు లచ్చవ్వ, ఏందియా?
గదేం చెప్తుందయ్యా, గల్ల ఆడకట్టునడుగు చెప్తారు.
ఏమంటావు ఇప్పుడు నువ్వు?
అయ్యా తప్పైపోయింది అయ్యా, ఇప్పటి నుంచి మంచి చూసుకుంటాయ్యా. ఇట్లా రాయ rangi.
పోనీ ఇక తప్పైందని ఒప్పుకుంది కదా, మళ్ళీ ఏమని అంటే చూద్దాం.
ఆ గట్లనే అయ్యా.
Oh shit.
ఇన్నారా?